This is Satyam Prasad. ఈరోజు సినిమాల ప్రభావం సమాజం పైన ఉంది అనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే పూర్వకాలంలో ఏ రామున్నో శ్రీకృష్ణున్నో లేదా ఉత్తమ గుణాలు కలిగిన వ్యక్తిని హీరోగా చూపిస్తూ అతని చుట్టూ పాత్రలను నడిపేవారు. దీనివల్ల ఉత్తమ సందేశాన్ని సమాజానికి అందించేవాళ్ళు. సమాజంలో కూడా ప్రజలు నీతివంతంగా, ఆదర్శవంతంగా జీవనాన్ని గడిపేవాళ్ళు. కుళ్ళు కుతంత్రాలు లేకుండా, వారు కల్మిషం లేకుండా బతికేవాళ్ళు. కానీ ప్రస్తుత సమాజంలో చూపిస్తున్న సినిమాలు అన్నీ కూడా గంజాయి చుట్టూ, లేదంటే మత్తు పదార్థాలు, మత్తుకు బానిసవ్వడము, ఇలా యువతను చెడు ద్రోవ పట్టించే విధంగానే సినిమాలు తీస్తున్నారు. రాను రాను మితిమీరిన శృంగారంతో కనీసం చిన్నపిల్లలతో కలిసి తల్లిదండ్రులు సినిమా థియేటర్లో నెమ్మదిగా సినిమా చూసే పరిస్థితి కూడా ఇప్పట్లో కనిపించడం లేదు. ఇదే విధంగా మితిమీరిన శృంగారంతో చిన్నపిల్లలు సైతం చెడిపోతున్నారు. ఈ సినిమాలకు సర్టిఫికేట్ ఇచ్చే సెన్సార్ బోర్డు అనేది ఉందా లేదా అనే సందేహం వస్తుంది. ఒకవేళ ఉంటే నిద్రావస్థలో ఉందా అని కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్క్గా ఏర్పడింది. ఎందుకంటే సెన్సార్ బోర్డు అనేది సినిమాల్లో అసభ్యకరమైన సన్నివేశాలను తొలగించడము, ప్రజలపైన లేదా సమాజం పైన చెడు ప్రభావాలను తీసుకొచ్చే సన్నివేశాలను తొలగించాలనే ఉద్దేశంతోనే సెన్సార్ బోర్డు అనేది ఏర్పాటు చేశారు. కానీ ప్రస్తుతం ఎన్నో అశ్లీల చిత్రాలు ఈ మధ్య కాలంలో ఎక్కువై దశాబ్ద కాలంలో యువత చెడు మార్గంలోకి ఎంచుకునే విధంగా ఈ సినిమాలు తీస్తున్నారు. మరి సెన్సార్ బోర్డు ఏం చేస్తా ఉంది? దీనిపైన ఎలాంటి సెన్సార్ కటింగ్ లేకుండా అట్లే విడుదల చేయడం వల్ల వీటిని చూస్తూ మితిమీరిన శృంగారము, ఈ మధ్యకాలంలో మహిళలపైన హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు ఇవన్నీ జరుగుతున్నాయంటే ఇది సినిమా ప్రభావమే అని కూడా కొంతమంది మేధావులు వారి యొక్క వ్యాఖ్యలు చేస్తున్నారు. మరోపక్క సినీ పెద్దలను అడిగితే ఇవన్నీ కూడా మేము ఎక్కడో ఒక చోట జరిగే ఒక సన్నివేశాన్ని తీసుకొచ్చి ఇలాంటివి జరగకూడదని ప్రజలకు చూపిస్తున్నామని కూడా వాళ్ళు చెప్తున్నారు. కానీ ఆ ఎక్కడో జరిగిన ఒక చిన్న సన్నివేశానికి మసాలా జోడించి, వాటికి లేనిపోని హంగులు కల్పించి, దాంతోపాటు కొన్ని కల్పిత కథలను దానికి జోడించి ప్రజలకు చూపించడం వలన ఎక్కడో జరిగిన ఒక చిన్న సన్నివేశాన్ని ప్రజలు అందులో మంచిని తీసుకోవాల్సింది పోయి నేటి యువత దాన్ని ఫ్యాషన్గా మార్చుకుంటా ఆ ఫ్యాషన్ మత్తులో వాళ్ళు కూడా అటువంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. అంటే ఇది సినిమా ప్రభావం కాదా అని కూడా కొంతమంది మేధావులు ప్రశ్నిస్తున్నారు అనమాట. ఈ నేపథ్యంలో సినిమాలు ఇకనైనా నూతన సంవత్సరంలో కుటుంబం సమేతంగా చిన్నపిల్లలతో కలిసి ప్రతి ఒక్క తల్లిదండ్రి నిర్భయంగా చూసే విధంగా సినిమాలు తీయాలని కూడా ఇప్పుడు ప్రేక్షకులు కోరుకుంటున్నారు. అదేవిధంగా సెన్సార్ బోర్డు కూడా ప్రతి ఒక్క సినిమాని సెన్సార్ కటింగ్ చేసి ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తున్నారు.